ప్రజల ప్రాణాలంటే కూటమి ప్రభుత్వానికి నిర్లక్ష్యంగా ఉందని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ విమర్శించారు. స్థానిక పుష్కరాల రేవు సమీపంలో గోదావరిలో పడవ బోల్తా పడి ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం పట్ల విచారం వ్యక్తం చేశారు. మంగళవారం పుష్కర ఘాట్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోటిలింగాల ఘాట్ నుంచి తరచూ బ్రిడ్జి లంకకు జనాలు బోట్ల మీద బ్రిడ్జి లంకకు వెళ్తున్నట్లు తెలుస్తోందన్నారు. అసలు ఇలా ఎందుకు వెళ్తున్నారో పర్యవేక్షణ ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. పైగా రాత్రి వేళ బ్రిడ్జి లంకకు వెళ్లాల్సిన అవసరం ఏముందన్నారు. పేకాట కోసమా, పార్టీలు చేసుకోవడానికా, మరి దేనికోసం వెళ్తున్నారో అర్థం కాని పరిస్థితి నెలకొంది అని వాపోయారు. గతంలో ఇదే పుష్కరాల రేవులో ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారని మార్గాని భరత్రామ్ గుర్తు చేశారు. మళ్లీ పుష్కరాలు రాబోతున్నాయని, అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకుంటోంది అని నిలదీశారు. పన్నెండు మంది బోట్లో వెళ్తే పది మందికి ఈత రావడం వలన వచ్చేసినట్లు చెబుతున్నారని, మిగిలిన ఇద్దరు ఈత రాకపోవడం వలన ప్రాణాలు కోల్పోయారని అంటున్నారని భరత్ పేర్కొన్నారు. ఇలాంటి ప్రమాదకర పరిస్థితులు జరుగుతూ ఉంటే అసలు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. చంద్రబాబు తక్షణం స్పందించి మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించి ఆ కుటుంబాలకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. అలాగే బాధ్యులపై తక్షణ చర్యలు చేపట్టాలి అని డిమాండ్ చేశారు. పుష్కరాల రేవులో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలన్నారు.
మనకి శివరాత్రి జరిగింది. మరి శివరాత్రి జరిగినప్పుడు బోట్స్ పెట్టి ఏదో కొంత సెక్యూరిటీ కిందన పెట్టారు. మరి గజ ఈతగాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారని అడుగుతున్నా. ఇప్పుడు రేపు జరగబోయేది రాజమండ్రి పుష్కరాలు జరగబోతుంది ఒక సంవత్సరంన్నర కాలంలో. అసలు మీరు ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు అంటే ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క వైఫల్యం కాదా అని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు మేము గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ శంకరమఠం ఎదురుగుండా ఒక కంట్రోల్ రూమ్ని పాపికొండలకు సంబంధించి ఏర్పాటు చేసాం. మరి అదైనా complete twenty four by seven run అవ్వాలి కదా, ఎందుకు జరగట్లేదని అడుగుతున్నారు. అంటే ఇంత నిర్లక్ష్యము, ప్రజల ప్రాణాల పట్ల ఇంత నిర్లక్ష్యం కనబడతా ఉందని అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకుని ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయాలి. ఏవైతే ఆ ఇద్దరు చనిపోయారో ఆ ఇద్దరికి సంబంధించి ఏం ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ ఉన్నారు? కనీస పక్షాన గతంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇరవై లక్షలు పాతిక లక్షల రూపాయల దాకా ఎక్స్గ్రేషియా ప్రకటించిన పరిస్థితులు. మరి ఇమీడియట్గా తక్షణమే ప్రభుత్వం స్పందించి, చంద్రబాబు నాయుడు గారు స్పందించి వాళ్ళకి ప్రకటించాలి. దీన్ని ఎవరిని బాధ్యత చేస్తూ ఉన్నారు, దానిపైన కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని మా తాలూకా డిమాండ్ చేస్తూ ఉన్నాము.